కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు ప్రజా వ్యతిరేక విధానాన్ని వ్యతిరేకంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు బహుజన వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బాగ్లింగంపల్లి నుండి ఇందిరా పార్క్ వరకు సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరిగింది.
తెలంగాణ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా అందించే ఆర్థిక సహకార చెక్కుల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బి మహేష్ కుమార్ గౌడ్, పెద్ద ఎత్తున కాంగ్రెస్ నేతలు TPCC general secretary Allam Bhaskar, TPCC protocol secretary Allam Rajesh, Chandrayangutta, Yakutpura, Bahadurpura ఇన్ఛార్జీలు బోయా నగేష్, రవిరాజ్, పులిపాటి రాజేష్తో పాటుగా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై స్వాగతం పలికారు.
జాతీయ కన్వీనర్ను కేంద్రంలోని బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జాతీయ కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగానే బహుజన వామపక్ష కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు హైదరాబాద్లో తదితర ప్రాంతాల్లో ఈ యొక్క నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ ఆందోళనను తీవ్రతరం చేస్తున్న క్రమంలో ఏదైతే 4 లేబర్ కోడ్స్ తీసుకొచ్చి దేశానికి, కార్మికులకు, ప్రజలకు ప్రమాదకరమైన ఈ విధానాన్ని వెంటనే విరమించుకోవాలని, 44 పాత కార్మిక చట్టాలను అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం అందివ్వాలని తదితర డిమాండ్లతో ఈరోజు ఈ బహుజన వామపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కానీ తెలంగాణ ఉద్యమకారులకు సరైన గుర్తింపు ఇవ్వలేదు, వాళ్ళ ప్రయోజనం నెరవేర్చలేదు. కాబట్టి వాళ్ళ హక్కుల కోసం కూడా ఈ సార్వత్రిక సమ్మెలో తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించాలని కోరుతున్నాం. అదేవిధంగా సినీ కార్మికులు కూడా ఈరోజు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కారు, ఆ సమస్యలను కూడా పరిష్కరించాలని కోరుతూ నాతో పాటు మిగతా కార్మిక సంఘ నాయకులు వచ్చారు కాబట్టి వారు కూడా 2 నిమిషాలు మీ ముందు ఆవిష్కరిస్తారు. మాట్లాడండి.
నేను టీయూసీఐ జాతీయ కార్యదర్శిని, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు. నా పేరు డి రాజేషు. ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలు ఏదైతే నరేంద్ర మోడీ ఇప్పుడు 44 లేబర్ కోడ్లను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా ఇవాళ కార్మికులను నడ్డి విరిసి దాదాపుగా 8 గంటలు ఉన్నటువంటి పని దినాన్ని 10 గంటలకు పెంచే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేపడుతున్నటువంటి పరిస్థితిలో భాగంగా వాస్తవంగా ఇవాళ దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ రెండోసారి అధికారంలోకి వచ్చినా, మూడోసారి అధికారంలోకి వచ్చినా మొత్తం అత్యధినాయగా మొత్తం నల్లధనాన్ని, దేశంలో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకుపోయి స్విస్ బ్యాంకులలో పెట్టిరు. 85 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ స్విస్ బ్యాంకులలో ఉన్నాయి. ఆ డబ్బులను తిరిగి తెప్పించి మీరు జీరో అకౌంట్లు ఓపెన్ చేసుకోండి, ఆ జీరో అకౌంట్లలో మీకు మనిషికి 15 లక్షల రూపాయల చొప్పున అకౌంట్లు డబ్బులు వేస్తామని చెప్పి నమ్మబలికి ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి మొత్తంగా పేద ప్రజలందరినీ కూడా నడ్డి విరిచేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి చాలా ఇప్పుడు కార్మిక చట్టాలను రద్దు చేస్తున్నాడు. ఓ పక్కన రైతులకు నిర్బంధంగా రైతుల మీద చట్టాలను రుద్దేటువంటి కార్యక్రమం చేస్తే ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరాటాలు, రైతాంగ పోరాటాలు నిర్వహించి ఆ చట్టాలను రద్దు చేయించుకోవడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక చట్టాలు అమలు చేయకుండా ఆపడం కోసం దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ బంద్ను పిలుపునిచ్చాయి లేదా ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మేమంతా కూడా ఇక్కడ పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఆ పోరాటాలకు మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కార్మిక సంఘ